కొవ్వూరు నియోజకవర్గ సమస్యలపై ప్రత్యేక దృష్టి సారిస్తానని లిబరేషన్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బొంతా శ్యాం రవి ప్రకాష్ అన్నారు. లిబరేషన్ పార్టీ కొవ్వూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎంపిక చేశారని తెలిపారు. కొవ్వూరులో కేసీఎఫ్ న్యూస్ తో మాట్లాడుతూ తనకు టికెట్ కేటాయించిన పార్టీ అధ్యక్షుడు విజయ్ కుమార్ కు ధన్యవాదాలు తెలియజేశారు. తనను ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే కొవ్వూరులో డంపింగ్ యార్డ్ నిర్మాణంతో పాటు పలు సమస్యలు పరిష్కరిస్తానని, ప్రజల వెంట ఉంటానని, సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని తెలియజేశారు.
నాకు ఈ సీట్ని కేటాయించడం పట్ల ఆయనకి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అనేక సంవత్సరాల నుంచి నేను దళిత ఉద్యమకారులుగా ఈ నియోజకవర్గంలో సుపరిచితుడను, పైగా స్థానికుడిని నేను. అన్ని రాజకీయ పార్టీలు స్థానికేతలకు టికెట్లు కేటాయిస్తూ స్థానికులను అవమానపరుస్తున్నారు కనుక ఆత్మ గౌరవంతో కొవ్వూరు నియోజకవర్గ స్థానికుడిగా మీ ముందుకు వస్తున్నాను. నన్ను దీవించమని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఎమ్మెల్యేని అయితే మొట్టమొదటిగా కొవ్వూరు రైల్వే స్టేషన్ని పరిరక్షించే దాంట్లో భాగంగా అన్ని ట్రైన్స్ కూడా కొవ్వూరు రైల్వే స్టేషన్లో ఆగే విధంగా ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా కొవ్వూరు ఉంది, కొవ్వూరు రెవెన్యూ హెడ్ క్వార్టరు, ఒక మంత్రి గారి ఇలాకా, ఎమ్మెల్యే నియోజకవర్గం, ఇన్ని ప్రత్యేకతలు ఉన్నప్పటికీ కనీసం బస్సులు ఇక్కడ రావట్లేదు, ఎక్స్ప్రెస్ బస్సులు కొవ్వూరు రావట్లేదు. నన్ను ఎమ్మెల్యేని చేస్తే ఖచ్చితంగా బస్సులు ఆగే విధంగా నేను చర్యలు తీసుకుంటానని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. కొవ్వూరుకి డంపింగ్ యార్డ్ గత 25 సంవత్సరాల నుంచి డంపింగ్ యార్డ్ లేదు. కాలుష్య వెదజల్లే పరిస్థితులు కొవ్వూరు నియోజకవర్గంలోనూ కొవ్వూరులోనూ ఉన్నాయి. నన్ను ఎమ్మెల్యేని చేస్తే కనుక ఖచ్చితంగా డంపింగ్ యార్డ్ కోసం కృషి చేస్తాను. అదేవిధంగా హాస్టల్ విద్యార్థులు వారికి సరైన ఫెసిలిటీస్ కల్పించాలి, విద్య అందరికీ సమానంగా ఉండాలి, పేదరిక నిర్మూలనే ప్రధాన ధ్యేయంగా నేను కృషి చేస్తానని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను. పేదరిక నిర్మూలన ప్రధాన లక్ష్యంగా నేను కృషి చేస్తాను. దళితులు వేరు, హిందువులు వేరు, ముస్లింలు వేరు, క్రైస్తవులు వేరు అనే నినాదం కాకుండా మనమందరం కొవ్వూరు నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తాం. నన్ను ఎమ్మెల్యేగా గెలిపించిన మరుక్షణం నుంచి కూడా అభివృద్ధి చేయడమే నా ప్రధాన ధ్యేయం. అవినీతి నిరోధక నియోజకవర్గముగా, అవినీతి లేని నియోజకవర్గంగా తీర్చిదిద్దుతాను, అభివృద్ధి చేస్తాను. ఎవరైనా కష్టాల్లో ఉంటే ప్రభుత్వం నుంచి రావాల్సిన రాయితీలు రప్పించడానికి సిద్ధంగా ఉన్నాను. అదే కాకుండా స్థానికుడైన నన్ను మీరు గెలిపిస్తే సంక్షేమ పథకాలే కాదు, ఉపాధి పథకాలు ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పిస్తా, నిరుద్యోగ సమస్య తీరుస్తా. ఏ విధంగా చేస్తాం, వృద్ధులకు 3 పూట్ల కూడా సరైన ఆహారం అందించేందుకు ప్రత్యేక పథకాన్ని రూపొందించి తీర్చిదిద్దాలని చెప్పేసి మీకు మనం చేస్తున్నాం. దయించి లిబరేషన్ పార్టీ తరపున నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను కనుక నన్ను ఆశీర్వదించి ఎమ్మెల్యేని గెలిపించాలని చెప్పేసి మీ అందరికీ సేవ చేసుకునే అదృష్టం కల్పించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నా.